హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే జిమిచూలోనే కోకో సిల్క్ అండి. కోకో సిల్క్ ఉంది, అలాగే షిమ్మర్ ఉంది, అలాగే జార్జెట్ ఉంది, అలాగే మనకి లెనిన్ కాటన్ వచ్చింది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి 4 మీటర్ బిట్ అండి, ఇది ఫుల్ బిట్. కాస్ట్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ. ఎనీ టూ కనుక మీరు బై చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మెటీరియల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీటితో ఈవెన్ మీరు డ్రెస్ ఎలా డిజైన్ చేయించుకోవాలో కూడా నేను పిక్ అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే ఇది చూస్తున్నా కదా డ్రెస్ చూడండి ఎంత బాగా డిజైన్ చేయించుకున్నారో. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, మనకి కోకో సిల్క్ అని వస్తుంది, సేమ్ ఫ్యాబ్రిక్ అనమాట. అలాగే ఇలా దుపట్టా కూడా సెట్ చేసుకున్నారు. పైన వచ్చేసి లిటిల్ బిట్ ఏంటంటే పట్టు క్లాత్లో తీసేసుకొని వర్క్ చేయించుకున్నారు. ఇలా డిఫరెంట్గా ఎవరైనా ట్రై చేయాలి అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే అసలు ఈ బిట్ చాలా లైట్ వెయిట్ ఉందండి. క్లియర్గా చెప్పాలంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 199. ఎనీ టూ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక బిట్ వచ్చేసి 199 రూపాయలు పడుతుంది. రెండు బిట్లు వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. అండ్ రెండు కొనుక్కుంటే మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నేను ఇన్నిసార్లు ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే, నేను చెప్పేది మామూలుగా ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అంటే రెండు కలిపి 200కు వస్తాయా అని అడుగుతున్నారు. నేను అందుకే అది క్లారిటీగా చెప్తున్నాను. మీకు నచ్చాయి కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, ఎందుకంటే కలెక్షన్ అంతా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ. దీనిలో కలర్స్ చూసేద్దాం వన్ బై వన్. ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లో షిమ్మర్, గ్రీన్ కలర్ షిమ్మర్ design అయితే వస్తుంది. ఇది కూడా ఓవరాల్ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్కి విత్ గోల్డెన్ షైనింగ్ అనమాట. అసలు ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది, చూస్తున్నారు కదా. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ బిట్ కావాలి అంటే కూడా మీరు సింగిల్ బిట్ తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సింగిల్ బిట్ కొన్నప్పుడు మీరు టూ కొనుక్కుంటేనే షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఇది కూడా ఏంటంటే మనకి సెమీ క్రష్డ్ అండి. కలర్ అయితే లైట్ పీచ్ కలర్ వస్తుంది. ఓవరాల్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి లైట్ పీచ్లో బేబీ పింక్ కలర్ అండి. షేడ్ ఇది కూడా బాగుంది. అండ్ దీంట్లోనే మనకి ఏంటంటే పీచ్ కలర్లోనే సిల్వర్ లైన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి పీచ్ పింక్లోనే మనకి ఏంటంటే ఇలా లైన్ అనేది వస్తుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది ఇది కూడా బిట్. అండ్ దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. దీనిలో 3-4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడన్నా వస్తే చిన్న మరకలు అట్లా ఇట్లా రావచ్చండి. కొన్నింటికి ఏంటంటే బోర్డర్లో కూడా ఫెయిల్యూర్ అయ్యాయి. డ్రెస్ పర్పసే కాబట్టి మీకు సెట్ అయిపోతుంది, నో ప్రాబ్లం. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, షిమ్మర్లో.
చాలా చాలా బాగుంది. ప్లెయిన్ ప్యారెట్ గ్రీన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి embroidery, self colour embroidery thread work అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే, 4 మీటర్స్లో మనకి 199 only, shipping extra. Next one వచ్చేసి ఇది లెనిన్ కాటన్ అండి. లెనిన్ కాటన్లో మనకి కింద వచ్చేసి సిల్వర్ కలర్ బోర్డర్ అనమాట. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ. ఇప్పుడు ప్రెసెంట్ సమ్మర్ కదా, మనం హ్యాపీగా వేర్ చేసుకోవడానికి డ్రెస్సెస్ అది కానీ లాంగ్ ఫ్రాక్ కానీ ఏదన్నా డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బ్రాసా వచ్చిందండి. ఇది కూడా ప్రైస్ సేమ్ యాజ్ యూజువల్ మనకి 199 single bit cost. Any 2 bits కనుక మీరు పర్చేస్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇది చూసారు కదా, ఇది డిజైన్ అనమాట. మనకి self emboss design, tissue material అండి. కింద వచ్చేసి గోల్డెన్ కలర్ బోర్డర్. ఇది కూడా ప్రైస్ అంతే. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇవి లాస్ట్ టైం ఇచ్చాం కదా, దాంట్లోనే అండి. ఇది కూడా బాగుంటుంది, సెల్ఫ్ ఎంబోజ్ వర్క్ అనమాట. 4 మీటర్స్ 199 రూపాయలు మాత్రమే. అండ్ ఇది బోర్డర్లో వచ్చిందండి. మీరు మినీ పార్టీ వేర్గా డ్రెస్ ఏదన్నా డిజైన్ చేసుకోవడానికి అసలు 4 మీటర్స్ డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసుకోవచ్చండి. డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందో, కలర్ కూడా మంచి కలరు. అండ్ ఇది షిమ్మర్లో వచ్చేసింది 4 మీటర్ బీట్లో. ఇది కూడా బాగుందండి. ఇవన్నీ మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్స్, కింద జెరీ బోర్డర్స్ అండి. ఏదైనా బై చేసుకోవచ్చు. దీనికైతే ఇక్కడ కొంచెం ఇదిగా ఉంది చూడండి, డైయింగ్ అనేది అంటింది అంతే. ఓవరాల్గా రిమార్క్ అయితే ఏమీ లేదు. మనకి కొంచెం డైయింగ్ అనేది అంటింది. మనం ప్రిల్స్ పెట్టేసి డ్రెస్ అది డిజైన్ చేయించుకున్నప్పుడు అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లెనిన్ కాటన్లో సీక్వెన్సీ వర్క్ అండి. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి 199, 4 metre bit, full bit వస్తుంది. అండ్ దాంట్లోనే మీకు పిస్తా గ్రీన్ అండి. 4+ అనే ఉంది, బట్ నేను మెన్షన్ చేయడం మాత్రం 4 మీటర్స్ అనే చెప్తున్నాను. కాస్ట్ వచ్చేటప్పటికి 199, షిప్పింగ్ ఎక్స్ట్రా. సింగిల్ అయితే అదే రెండు కనుక మీరు తీసుకుంటే డ్రెస్ పర్పస్ కానీ, లెహింగాస్ కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రాప్ టాప్ కానీ ఏదైనా సెట్ అవుతుంది. అన్ని సింగిల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో మళ్ళీ 2 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయా అని అడగొద్దు. 2 పీసెస్ ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయని మాత్రం అడగొద్దు, ఎందుకంటే అన్ని సింగిల్సే. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 199 only, shipping extra. Any 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఈరోజు వీడియో కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.